దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు? మంచిగున్నారా? ఏదో గింజలు చూపిస్తున్నా అనుకుంటున్నారా? sajalu వీటిని కడిగి రాత్రంతా నానబెట్టిన, ఇక తెల్లారిన తర్వాత గిట్లున్నాయి, మంచిగా నాన్నాయి. ఇక వీటిని రోట్లేసి దంపుకుందాము. దంపుకుంటే ఉడుకుడు జల్ది అవుతుంది. ఏం వంట చేస్తున్నా అంటే వెనకటికి మన తాత ముత్తాతలు తిన్న ఫుడ్ అన్నట్టు ఇట్లా రోట్లేసి మనం మంచిగానే మెదగా దంచుకోవాలా, జల్దే దంగుతాయి.
సద్ద బువ్వ.
రోటికి పసుపు కంకణం అనుకుంటుండ్రా? ఉగాదికి మనం పుదించుకుంటాం కదా గౌరమ్మని, అట్లా బుదిచిన అన్నట్టు. ఇంకా మళ్ళీ ఎందుకు ఏమీ చేయకముందుకే కడిగేసి పెట్టాలని కంకణం ఇప్పలేదు, తూడ్సి దంచుతున్నగంతే. రోలు నీట్గానే ఉంది కదా, తూడ్సి దంచుతున్నా. ఇక దంచిన తర్వాత కంకణం తీసేసి మంచిగా కడుక్కుంటేమే అనుకున్నా. నీళ్లు పెట్టుకున్నా, నీళ్లు సల్లమల్ల అంటున్నాయి. ఇక మనం దంచుకున్నాక గిట్లా అయింది. ఆ ముద్దను తీసుకొని సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని తెడ్డు పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక స్పూన్లు వాటికన్నా చెక్క గరిటె అయితే మంచిగా ఉంటుంది. అందులో పెట్టి మనం మర్చిపోయినా కూడా కాలదన్నట్టు, అందుకనే నేను చెక్క గరిటె పెడతా. ఇక ఇట్లనే మనం కలుపుతూ ఊకే కలపాలి కదా, అడుగు వస్తుంది అనేసి ఇక స్టీల్దో గంట పెట్టి మర్చిపోయినాం అనుకో, అది ఇక మస్తు కాలుతుంది, ఉడుకుడుకాయి ఇక అంతా కాలుతుంటుంది, కలపనికి రాదు. ఇక తెడ్డు ఉంటే తెడ్డు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఏదైనా గడ్డలు వస్తే కూడా ఇక తెడ్డుతో ఇట్లా నొక్కుకుంటే సైడ్ల కంటే మంచిగా అవుతుంది. ఇక నీళ్ళ కొలతకు వచ్చే వరకు ఎట్లా అంటే నానితేనేమో గ్లాస్కి గ్లాసున్నర, ఇక గింజ నానలేదు అనుకుంటే అప్పటికప్పుడు చేసుకుంటేనేమో గ్లాస్కి మూడు గ్లాసుల నీళ్ళ కొలత అయితే పెట్టుకోవాలా. గ్లాసుకి గ్లాసున్నర రెండు గ్లాసులైనా మనం ఇట్లా మంచిగా నానబెట్టుకొని మంచిగా ఇక అదే నీళ్ళని వేసుకొని మనం దంపుకుంటాం కదా, జల్దే దంగిద్ది, దంగదని ఏం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాసంత ఉప్పు కూడా వేసుకోవాలా, ఉప్పు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఆల్రెడీ దీంట్లో స్వీట్నెస్ అనేది ఉంటుంది ఈ సజ్జలకి, అందుకనే ఇక దీంట్లో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఉడకబెట్టుకున్న మాత్రం మంచిగా ఉడకబెట్టుకోవాలా. ఇక నేను మూత పెట్టి ఓ రెండు నిమిషాలు ఉంచిన, ఇక చూడండి ఇట్లా నురుగులాగా కుతకుతలాడుతూ ఎంత మంచిగా వస్తుందో. ఇక ఇట్లా రావాలన్నట్టు జల్దీ అడుగొస్తుంటుంది, ఊకే కలుపుకోవాలా. ఐదు నిమిషాలలోనే అవుతుంది కానీ ఐదు నిమిషాలు అయితే బాగా కలబెడుతూనే ఉండాలి, లేకపోతే అడుగు ఇట్లా అట్టలాగా కట్టి పైన మాత్రం నురుగు నురుగు ఉంటుంది. ఇది ఉడికిన తర్వాత మంచిగా చల్లారితే గట్టిగా అవుతుంది. కానీ కొంతమంది జోరక జోరకనే తినడానికి ఇష్టపడతారు, కొంతమంది గట్టిగా అయినాక అన్నం లెక్క తిననీకి ఇష్టపడతారు. నాకైతే జోరక లెక్క ఉంటే నాన్ వెజ్లా మంచిగా అనిపిస్తుంది. ఇక నాన్ వెజ్లా మనం జొరక జొరక పెట్టుకొని కొంచెము చికెను అది తిన్నున్నామనుకో మనకి సేమ్ హలీం తిన్న ఫీలింగే ఉంటుంది. హలీం ఇష్టపడేటోళ్ళు అయితే కొంచెం రుచిగున్నప్పుడే దింపుకోండి. ఇట్లా బంద్ చేసినాక ఇగో గిన్నెలు వేసి చల్లారబెట్టిన, ఇక వేడి వేడిగానే ఉన్నది. ఇగో దాన్ని ఇట్లా పోసుకొని ఇక చికెన్ కూడా జర సోర్వ సోర్వ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఆ సోర్వతోని ఎంత అయినా ఇది బువ్వంతా తినేయచ్చు. ఇక చూసిండ్రు కదా జరంత సోర్వనే ఉన్నది. ఇంకా సోర్వ సోర్వ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇక గిట్లా అన్నట్టు జర జొరక జొరక ఉంటే ఇట్లా చికెన్ తీసుకొని తింటే హలీం లెక్కనే ఉంటుంది. ఈ పారి ఇట్లా ట్రై చేసి చూడండి, ఎట్లొచ్చింది అనేది కామెంట్ చేయండి.